ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు పొలం కోసం చెప్దాం అనుకుంటున్నాను. పొలం కోసం ఎవరికి కొంతమందికి తెలియదు కాబట్టి ఎలా ఉంటుందో నేను చెప్దాం అనుకుంటున్నాను. చూద్దాం, వెళ్దాం పదండి పొలం దగ్గరికి. పట్టి ఫ్రెండ్స్, నేనైతే వెళ్తున్నా. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే పొలం దగ్గరికి వెళ్తున్నాము. మేమైతే నాటైతే వేయించాము చూడండి. ఇది ఎలా వేస్తారంటే ఫస్ట్ ఇదంతా చూడండి. ఫస్ట్ అయితే మనము దున్నిపిస్తాం కదండి. ఫస్ట్ వడ్లు తీసుకురావాలి, వడ్లు తీసుకురావాలి. వడ్లు తీసుకొస్తారు కదా, వడ్లు తీసుకొచ్చిన తర్వాత దానికి మొలకలు వచ్చేలా దాన్ని ఒక సంచిలో వేస్తారండి. సంచిలో వేసి దాన్ని ఏం చేస్తారంటే ఒక వారం దానికి టైం ఇస్తారండి. వారం టైం ఇచ్చేసి దానికి మొలకలు వచ్చేదాకా నీళ్ళు వేస్తారండి. ఏమంటారు, నీళ్ళు పోస్తున్న కొద్దీ అవి మొలకలు వస్తాయి. మొలకలు వచ్చిన తర్వాత దాన్ని ఏం చేస్తారంటే, మొలకలు వచ్చిన తర్వాత ఎక్కడ మనము తుకం పోయాలి, ఎక్కడ తుకం పోస్తారు అని తుకం పోసే దగ్గర దాన్ని మంచిగా నీట్గా చేసుకుంటారండి. ఏమంటారు, రొప్పి ఇట్లా చేస్తారండి, పారతోటి చేస్తారు. లెవెల్గా చేసుకొని తుకం వచ్చిన దాన్ని మొత్తం దాంట్లో అయితే వేస్తారండి. దాంట్లో తుకం అయితే మొత్తం అలికేస్తారు. దానివల్ల అది వేస్తారండి. తుకం అయితే మొత్తం అలికేసిన తర్వాత దానికి వాడికి అట్లా ఇట్లయితే నీళ్ళు వస్తాయండి. చూడండి, నీళ్ళైతే ఇట్లా వస్తాయి. దీనివల్ల పారబెడతారండి. ఒక వారం రోజులు వారబెడతారు. వారబెట్టిన తర్వాత మొలకలు వచ్చేస్తాయి కదండి. మొలకలు వచ్చిన పారబెట్టిన తర్వాత అవి ఇట్లా నాటేసానికి టైం వస్తుంది కండి. ఒక 8 రోజులు టైం వస్తుంది దానికి. వచ్చిన తర్వాత ఇదంతా ఇప్పుడు భూమి ఉంటుంది కదండి, మన భూమి ఉన్న ప్లేస్ మొత్తం ఇదంతా దున్నిపిస్తారు. దున్నుడు రొప్పుతారు. రొప్పిన తర్వాత ఇదంతా వేపిస్తారు.
చూపించారు అవసరం.
ఇదంతా చూడండి, ఇదంతా అయితే జరుగునాన చూడండి, ఇక్కడైతే బోరు వస్తుంది. మరియు ఇలా అయితే ఇట్లా రోజు పారబెడతారండి. ఇక్కడ విలేజ్ చూడండి, విలేజ్ ఇది. ఇట్లా చేస్తారండి. చేసిన తర్వాత దీన్ని పారబెట్టినాక, రుప్పినాక, చేసినాక ఇక కైకిలలో పిలుచుకొని నాటైతే వేపిస్తారండి. ఇలా అయితే అందరూ ప్రతి ఒక్కరు ఎవరు నాటు వచ్చిన వాళ్ళు అందరూ వేస్తారండి. నేను కూడా వేస్తాను నాటు, మా చేనులో వేస్తాను నేను. చూడండి, ఇక్కడైతే ఇదంతా నాటైతే వేసాము. చూడండి, ఇలా వేస్తారండి. వ్యవసాయం కోసం తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. ఇలా రోజు పారబెడతారు కదండి. ఇలా రోజు పారబెట్టిన కొద్దీ ఇది అనేది మొలక మంచిగా ఇగురు పెడుతుందండి. ఏమంటారు, ఇది నారైతే మంచిగా పెద్దగా పెరిగి ఆకులు పెద్దగా పెరిగి మంచిగా దానికి వడ్లు వస్తాయండి. వ్యవసాయం ఎందుకంటే వర్షాలు కొంచెం తక్కువ అవుతున్నాయని పడట్లేవు ఇక్కడ మా సైడ్ అయితే. ఇలా అయితే బోర్లు తక్కువ వస్తున్నాయి చూడండి. చూడండి, దీని ద్వారా అయితే లాభం చాలా ఉంటుందండి. లాగోడు పెడతారు. చాలా అంటే చాలా కష్టం అండి. ఉన్న వాళ్ళు లాగోడు కంటే పైసలు బాగా అవుతాయి. వర్షాకాలం వర్షాలు పడితే మనకు కొంచెం లాగోడు అనేది లాగోడు అంటే కొంచెం లాగోడు వస్తే మనకు కొంచెం పెట్టిన దానికి పెట్టేంత పెట్టుబడి మనకు వస్తే బాగుంటుందండి. ఇట్లా వర్షాలు పడకపోతే చాలా కష్టం అండి. చూడండి, ఎండ ఎట్లా కొడుతుంది, వర్షాకాలం లెక్క లేదు. చూడండి, ఇప్పుడు ఇంత పెట్టుబడి పెట్టారు వీళ్ళు. మినిమం ఒక 20, 30, 40, 50 వేలే పెడతారండి. దానికి 1 లక్ష దాకా మినిమం అవుతుంది. దాని ఫలితం ఈ వ్యవసాయం మనకి ఇస్తే బాగుంటుంది అని అనుకోవడం అండి. ఇలా చేస్తారు అందరూ. ఫ్రెండ్స్ చూడండి, ఇలా అయితే నారైతే మంచిగా మొలకలు వచ్చేసాయి. చూడండి, ఇలా అయితే నారు వేస్తారు. చూడండి, ఇక్కడ అయితే పడిపోయింది నారు, ఇది కరెక్ట్ వేయలేరు. చూడండి, పడిపోయింది. చూడండి, దీనైతే నేను కరెక్ట్ సెట్ చేస్తున్నాను. చూడండి, ఇలా ఉంటేనే, లేకుంటే ఇంకో దానికి వజనే దీని మీద వరి అనేది రాదు అండి. చూడండి, ఇందులో ఒక గడ్డి అయితే ఇస్తుంది చూడండి. ఇక్కడ చూడండి, ఇదంతా ఇలా అయితే నారైతే వేసేస్తాము. చూడండి ఎలా ఉంది చెప్పండి. దీనికి అయితే పెట్టుబడి ఎంత పెట్టాలో అంత ఉంటుంది. వర్షాకాలం కదండి, వర్షాలు అయితే పడట్లేవు మా సైడ్. వర్షాలు పడితే దానికి తగ్గట్టు పెట్టుబడి ఉంటే వస్తుందండి, లేకపోతే పెట్టుబడి రాలేదనుకో పెట్టిన వాళ్ళు లాస్ అయిపోతారు కదండి. చాలా మంది పబ్లిక్ చాలా మంది పోయినారండి.
నీళ్ళు అందుకే
చూడండి, అట్లా ఉన్న వాళ్ళు ఉడుకున్నారండి. చూడండి ఇదంతా చూడండి,
అందుకే అందుకే వాటర్ తక్కువ ఉన్నాయి కదా వర్షం పడక.
వాటర్ లేక చూడండి ఎంత పొలం ఎట్లా అయిపోయిందో. అక్కడ చూడండి, అక్కడక్కడ కరెక్ట్ కూడా వేయలేరండి. చూడండి మొత్తము కరెక్ట్గా నారైతే వేయలేరు. చూడండి, ఇదైతే మేము ఇదైతే చూస్తాము. చూడండి ఎలా ఉంది చెప్పండి. విలేజ్లో ఇలా అయితే చేస్తారు. ఇది పల్లెటూరు కాబట్టి నారు పొలాలు విలేజ్ ఎంత బాగుంది చూడండి చెప్పండి.
దీనికి వడ్లు వస్తాయా? ఇప్పుడు వాటర్ ఎట్లా వస్తాయి?
దీనికి వడ్లు వస్తాయండి, వడ్లు వస్తాయి. దీనికైతే ఇప్పుడైతే ఇంకా రాలేదు. దీనికైతే మొలకలు ఏమంటారు, మొలక అయితే ఇప్పుడు ఇప్పుడు ఇగురు పెడుతుంది. మొన్న మొన్న నారేసినాం కాబట్టి ఇప్పుడైతే ఆకులు వస్తున్నాయి, దాంతో పాటు ఆకులు వస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా వచ్చినాయి ఆకులు. ఇది చూడండి, ఆకులు అయితే మొన్న మొన్న వస్తున్నాయి కదా. దీనికే వడ్లు వస్తాయండి. వడ్లు వచ్చి ఇది ఎండిపోయిన తర్వాత పొలం మిషన్ తెచ్చి కోపిస్తారండి. కోపించిన తర్వాత అవి వడ్లు అనేది కాంటా పెడతారని కాంటా పెట్టి అమ్ముతారు. అమ్మిన తర్వాత వాళ్ళు మిషన్ అమ్ముతారండి.
నెక్స్ట్ నెక్స్ట్ వీడియో చూపిస్తాం కదా. అది వడ్లు నెక్స్ట్ వీడియో చూపిస్తావు కదా.
నెక్స్ట్ ఈ వీడియో వడ్ల వీడియో నెక్స్ట్ స్టెప్ చెప్తానండి, ఓకేనా అండి. చూడండి, ఇదైతే ఈ రోజుకైతే మటుకు చూడండి ఎలా ఉంది చెప్పండి. ఇక్కడైతే ఇలా ఉంది, వర్షాలు అయితే పడట్లేవు, పొలం అయితే ఇక్కడ నీళ్ళు అయితే లేవు పొలంలో. చూడండి ఎలా ఉన్నాయో చూడండి, నీళ్ళు అసలు లేనే లేవండి మొత్తం వీటికి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఉంటుంది. పెట్టుబడి పెట్టినందుకు కొంచెం వీళ్ళకి పెట్టిన వాళ్ళకి, ఒక మాలాంటి వాళ్ళకి, వ్యవసాయం ఉన్న వాళ్ళకి దేవుడు కనికరించి వర్షాలు పడితే పెట్టిన పెట్టుబడికి కొంచెం ఒక 10 మెట్లు, ఒక 5 2 మెట్లు ఎక్కువ అమౌంట్ వస్తే రైతులు సంతోషపడతారండి. ఇలా ఉంటుందండి వ్యవసాయం అంటే. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇదంతా చూడండి.
ఇందులో వాటర్ ఉన్నాయి కదా.
ఇక్కడైతే బోర్ వేస్తారు కాబట్టి ఇందులో అయితే వాటర్ ఉన్నాయండి, ఎందుకంటే బోర్ వస్తుంది కాబట్టి. ఇక్కడైతే బోర్ లేదు కదా, వర్షాలకి ఇక్కడ సరిగ్గా వాటర్ అయితే లేవు చూడండి, ఎండకపోతున్నాయి, అక్కడక్కడ ఉన్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇందులో అయితే చాలా ఉన్నాయి, ఎందుకంటే బోర్ వస్తుంది కాబట్టి ఇందులో అయితే చాలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే మంచిగా పెద్దగా ఆకులు వచ్చేసాయి, దీనికైతే వడ్లు వచ్చేసాయి. నేను నెక్స్ట్ వీడియో పెడతాను వడ్లు ఎలా వస్తుంది ఎలా ఉంటుంది అనేది. చూడండి ఇలా అయితే ఉంది చూడండి పొలం అంతా ఎలా ఉందో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే నెక్స్ట్ వీడియో తర్వాత పెడతాను. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.
హాయ్ ఫ్రెండ్, చూడండి మేమైతే మా చేనులోకి వెళ్ళాము పుదీనా తెంపుకరానికి. చూడండి మా చేనులో పని ఉంటే అక్కడికి వెళ్ళాము. పుదీనా అయితే వలికేసాము మంచిగా అయితే. పుదీనా వర్షాకాలం కదా, మంచిగా అయితే మొలిచేసింది చూడండి, మొత్తం పచ్చగా అయిపోయింది. కానీ కొంచెం అక్కడక్కడ అయితే కొంచెం కొంచెం గడ్డి ఉంది అండి. చూడండి అందులో అయితే చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది కదండి పుదీనా చట్నీ అంటే. చూడండి ఎంత బాగా ఉందో పుదీనా మొత్తం టోటల్గా అయితే మంచిగా వచ్చేసింది చూడండి, ఎంత బాగుందో చూడండి. చట్నీ అయితే చాలా రోజులు అవుతుంది చట్నీ చేసుకోక. పుదీనా కోసం అని వెళ్ళాము, చేనులో పని చేసి అక్కడ పుదీనా తెంపుకుందామని వెళ్ళామండి. చూడండి ఎంత బాగుందో అదంతా అయితే మొత్తం పుదీనా అండి. చూడండి మేము అక్కడైతే చూడండి మొత్తం పుదీనా కోసం అని వెళ్ళాము. చాలా అంటే చాలా బాగా అయితే పచ్చగా మొలిచేసింది చూడండి. చాలా చాలా అయితే బాగా టేస్ట్ అయితే బాగుంటుంది కదండి చట్నీ అయితే, పుదీనా చట్నీ. చూడండి మొత్తం టోటల్గా అంటే టోటల్గా మొత్తం మొలిచేసింది. నేను మొలవదు కావచ్చు అనుకున్నా కానీ మొలిచేసిందండి. మేమైతే కొంచెం పని చేనులో పని ఉంటే చేసేసి పుదీనా కోసం వచ్చామండి. కొంచెం అలసిపోయినట్టు. ఓకే ఫ్రెండ్స్, చూడండి నెక్స్ట్ అయితే అక్కడైతే కొత్తిమీర వలిగామండి. కొత్తిమీర అయితే మొలిచేసింది చూడండి. ఎంత అక్కడ చిన్న చిన్న ఆకులు ఉన్నాయండి, ఇప్పుడు తెంపేది కాదు, ఇంకా కొంచెం పెద్ద అయినాక తెంపుతామండి చూడండి. ఇక నెక్స్ట్ అయితే వచ్చేసి అక్కడ మెంతం ఉంది చూడండి. మెంతం అయితే చిన్నగా ఎగురు పెట్టింది చూడండి. అది ఇంకొంచెం పెద్ద అయినాక అయితే తెంపుకోవచ్చు. ఇంట్లో మందం అని పెట్టానండి చేనులో నేనైతే. చూడండి కొత్తిమీర అయితే ఎలా ఉంది, ఇంకా పెద్దగా కావాలంటే టైం పడుతుందండి. స్మెల్ అయితే చాలా బాగుందండి. చూడండి ఎలా ఉంది స్మెల్ అయితే, టేస్ట్ బాగుందండి. ఇంకా పెద్ద అయితే చాలా చాలా బాగుంటుంది, తెంపుకొని రావచ్చు ఇంటికి. చూడండి ఇంట్లో మందం అవుతుందని నేను పెట్టాను చేనులో. చూడండి ఎలా ఉంది, బాగుందా చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మరి నేనైతే అలా చేశాను. Okay friends, bye. Hi friends, చూడండి ఇక్కడైతే మేము బంతినారు పెట్టాం పొలంలో. చూడండి చేనులో ఇవన్నీ బంతినారు, బెండకాయ చూడండి ఇక్కడైతే ఉన్నాయి. ఇవన్నీ అయితే పెట్టేసామండి. నీళ్ళు లేక ఇవన్నీ ఎండకపోయినాయి చూడండి. పొలంలోకి సరిపోతలేవు వర్షం లేక. చూడండి మా సైడ్ అయితే వర్షాలు పడతలేవు చూడండి. అక్కడైతే మొత్తము టమాటా నారు అండి. చూడండి ఇదంతా టమాటా నారు అయితే ఒక జాల పోసేసాము చూడండి. మొత్తం అయితే బంతి నారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మొత్తం బంతి నారు కాకరకాయది చూడండి. ఇదైతే బెండకాయది, ఇవి బెండకాయలు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఇదైతే సుక్కకూర చూడండి, తెలుసు మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ టమాటా నారు, బెండకాయ, కాకరకాయ, బంతి పూలు చెట్టు, ఇది సుక్కకూర, బెండకాయ, మొత్తం టమాటా నారు చూడండి ఇవంతా. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే మొత్తం టోటల్గా అయితే టమాటా నారు పెట్టేసాము చూడండి. గుత్తులు గుత్తులు అయిపోయింది మొత్తము. ఇక్కడైతే మొత్తం బంతి పూలు అయితే ఒకటి దగ్గర మొలిసేసింది చూడండి. కాకరకాయది ఇది చూడండి, బెండకాయ ఇవన్నీ చూడండి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, అయితే మొత్తము గడ్డి ఉంది. ఒకరోజు రావాలి, గడ్డి వచ్చేసి అంతా తీసేయాలండి చూడండి. మొత్తం అయితే చూడండి ఫ్రెండ్స్.
చూడండి, ఇది వెరైటీగా పువ్వు పెట్టామండి. ఇదేం పువ్వు చూడాలి, పెట్టాను నేనైతే కానీ చూడలేదు, చూడాలి పువ్వు వచ్చిన తర్వాత. చూడండి, ఇదంతా బంతి నారు. చూడండి ఫ్రెండ్స్, ఇందులో అయితే మొత్తం చాలా చాలా గడ్డి ఉందండి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి చూడండి ఇంకా నెక్స్ట్ అయితే మొత్తం చూపిస్తాను చూడండి. ఇక్కడైతే చిక్కుడుకాయ ఉంది అండి చూడండి, చిక్కుడుకాయ అది నాది కాయలది ఇక్కడ ఉంది చూడండి. ఇవన్నీ పెట్టేసాము, బంతి నారు ఇవన్నీ టోటల్గా అయితే మడి మొత్తం పెట్టేసామండి చూడండి. ఇవన్నీ అయితే నారు పెట్టేసామండి పొలంలో అయితే మొత్తము చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే సోరకాయ అదైతే పెద్దగా అయిపోయింది ఏరు చూడండి, పెద్దగా అయితే అయిపోయింది చూడండి. సోరకాయది తీగ వారిందండి చూడండి, అక్కడ వరకు వెళ్ళిపోయింది సోరకాయలది అయితే చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో. కాకరకాయ ఎదురుక వారుతుందండి చూడండి అక్కడ. ఒకరోజు మళ్ళీ బాక్స్ తీసుకుని వస్తామండి, అనుకోకుండా వచ్చేస్తాం మేమైతే వీడియో కోసమని చూడండి. ఒకరోజు వచ్చి అంతా గడ్డి తీసేసేయాలండి చూడండి. ఫ్రెండ్స్, మీకు అక్కడ కొట్టం కనిపిస్తుందా? నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూడండి, మేమైతే అక్కడ కొట్టంలోకి అయితే వెళ్ళిపోతాం, వెళ్తాము, తిననీకి వెళ్తామండి. అక్కడ కొట్టం ఉంది చూడండి, అదంతా అయితే లెవెల్ చేపించామండి చూడండి మొరంతోటి చూడండి. నెక్స్ట్ వచ్చినప్పుడు అక్కడైతే లంచ్ తెచ్చుకొని, లంచ్ బాక్స్ తెచ్చుకొని తింటామండి మేమైతే. ఫ్రెండ్స్ చూడండి, ఈ ప్రజెంట్లో అయితే మా పాప మా హస్బెండ్ అయితే చెట్టు కింద కూర్చుండు, ఇక్కడ చింత చెట్టు కింద అయితే కూర్చురు మా పాప మా హస్బెండ్ చూడండి. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే మొత్తం పొలం నాటైతే వేయించేసాము మొత్తము చూడండి. నెక్స్ట్ పార్ట్ వడ్లు ఎలా వస్తాయో నేను చెప్తానండి. అయితే సిటీ ఉన్న వాళ్ళకి తెలియదు కదా, పల్లెటూరు వాళ్ళకైతే అందరికీ తెలుసు. సిటీలో ఉన్న వాళ్ళకైతే సిటీ విలేజ్ వాళ్ళకి తెలియదు కదండి, పల్లెటూరు అంటే అందరికీ తెలుసు. ఓకే ఫ్రెండ్స్, నేను మళ్ళీ నెక్స్ట్ టైం పార్ట్ 2 పెడతానండి. ఫ్రెండ్స్ చూడండి, మా వాళ్ళైతే కూర్చుర్రు, హాయ్ చెప్పుర్రి.
Hi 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 friends, పొలం చూడడానికి వచ్చాము, పొలం చూపించింది.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే పొలం చూపించాను. చల్లని చెట్టు కింద, చింత చెట్టు కింద కూర్చున్నామండి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ కూర్చున్నాము. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అందులో కొట్టంలో కూర్చుంటాం, లంచ్ తింటామండి, బాక్స్ తెచ్చుకుంటాము. వడ్ల కోసం అయితే మొత్తం టోటల్గా చెప్పేసాను ఫ్రెండ్స్ నేనైతే తెలియని వాళ్ళకి. ఓకే ఫ్రెండ్స్, మరి ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి అందరికీ.
Bye bye. Hi friends, bye bye bye.
Okay friends, next part 2 పెడతాను. Okay friends, bye.